రాజద్వారంలోంచి లోపలికి వచ్చాడు అంటే మిత్రుడని గుర్తు, మళ్ళీ మళ్ళీ వస్తాడు అని గుర్తు. పెరటి ద్వారంలోంచి లోపలికి వచ్చాడు అంటే శత్రువు అని గుర్తు. అది కూడా ద్వారంలోంచి లోపలికి రాకుండా దూకి వచ్చాడు. దూకి వచ్చాడు అంటే ఆ పట్టణానికి ఎవరు యజమానియో ఆయన నాశనాన్ని కోరుకున్నాడు అని గుర్తు. దొంగలు దూకొస్తుంటారు, అందుకే ఉన్న వెతుకుపోయి పాడు చేయడానికి వస్తారు కాబట్టి. ఆ దూకేటప్పుడు కూడా కుడికాలు ముందు పెడితే గృహప్రవేశం మంగళాన్ని నాశించినట్టు. ఏదో పెళ్లికి వెళ్ళినాం, ప్రయాణానికి వెళ్ళడం, కుడికాలు ముందు పెడతారు. ఎడంకాలు ముందెట్టారు అంటే సర్వనాశనం అయిపోయిందని గుర్తు. అందుకే పెళ్లిలో ఎంత చక్కగా ప్రశాంతంగానైనా కూర్చోవచ్చు, కానీ కోడలు వచ్చేటప్పుడు అత్తగారు చాలా జాగ్రత్తగా ఎప్పుడు ఉండాలంటే మొట్టమొదట కాలు లోపల పెట్టేటప్పుడే జాగ్రత్త పడాలి. అందుకే కాసేపు ఆపేస్తారు అక్కడ. ఆవిడికి కుడి ఎడమా తెలుసో తెలీదో, ఆవిడికి తెలియదు, రైట్ లెఫ్టే తెలిస్తే ఇంగ్లీష్ మీడియంలో రైట్ అనవలసింది అత్తగారు అని ఎడంకాలు ఎట్టేస్తే లేనిపోని ఇబ్బంది కదా. పైగా మీ రైట్ నా రైట్ అనుకున్నానని ఎదురుకుంటే అత్తగారు ఉంటే ఈవిడ లెఫ్ట్ పెట్టింది అనుకోండి, అప్పుడు అక్కడే ఆవిడ రైట్ ఈవిడికి లెఫ్ట్ అయింది అనుకోండి, ఇంకా అత్తకి కోడలికి పడి వచ్చేదే ఉంటుంది లోకంలో. కాబట్టి అలా ఉండకూడదు అంటే చాలా జాగ్రత్తగా దగ్గరుండి అమ్మా ఇది నీ కుడికాలు అని చెప్పుకోవలసి ఉంటుంది. అలా చెప్పుకుని ఇంట్లో ఎందుకు తెచ్చుకోవాలంటే మరి ఇంట్లో వృద్ధి అంతా తర్వాత ఆవిడేగా, కోడల వల్లేగా వృద్ధి అంతాను, వంశం వృద్ధి కానీ ఐశ్వర్య వృద్ధి కానీ ఆవిడ వల్లే. నేను చెప్పేది నా కోడల విషయంలోనైనా అంతే నిస్మండి. పురాణం చెప్పి నేను ఎక్కడో కూర్చుంటే మా కోడలు గృహప్రవేశం చేస్తే కుదరదు. నా కోడలు వచ్చేటప్పుడు నేను కూడా బహుజాగ్రత్తగా ఆమె పాదము వంక చూసి, తల్లి అది నీ కుడి కాలమ్మా, అది గడప దాటించి ముందు పెట్టు తల్లి అని చెప్పుకుని తెచ్చుకోవాలి. కోడలు తెచ్చుకునేటప్పుడు ఎందుకంటే కోడలు లక్ష్మి, ఆవిడ్ని బట్టే కదండి ఇల్లు.